సంక్రాంతి పండుగను ప్రజలు సుఖ సంతోషాలతో జరుపుకోవాలి అని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు ఈస్ట్ జోన్ డీఎస్పీ శ్రీవిద్య సూచించారు. పండుగ సమయంలో చట్టవిరుద్ధమైన పేకాటలు, గూండాటలు, కోడిపందాలు, అశ్లీల నృత్యాలు లాంటి అసాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండాలి అని, అలాంటి కార్యక్రమాలు నిర్వహించిన వారిపై, వాటి స్థలానికి కల్పించిన యజమానులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. పండుగ సెలవుల్లో ఇంటి దొంగతనాలు నివారించేందుకు ఉచితంగా అందుబాటులో ఉన్న లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ సేవలను ఉపయోగించుకోవాలి అని, అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ కాశీ విశ్వనాథం, ఎస్ఐలు, స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
బంధువులతోటి, స్నేహితులతోటి పండగ జరుపుకోవాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా వారు ఎలాంటి అసాంఘిక కార్యకలాపాల్లో పాలు పంచుకోకూడదు. ఎక్కడైనా ఎవరైనా కోడి పందాలు, లేకపోతే జూదం, పేకాటలు, గుండాటలు ఇలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుందండి. దాంతోపాటు దాని వాటిని నిర్వహించే వాళ్ళ మీద చట్టపరంగా చాలా కఠినమైన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీంతో పాటు ఎక్కడైతే నిర్వహించారో ఆ స్థలంకి యజమాని వాళ్ళ మీద కూడా కేసులు బుక్ చేయడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని ప్రజలందరూ దృష్టిలో పెట్టుకొని ప్రశాంతంగా, సంతోషంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈ పండుగ సందర్భంగా ప్రజలు వేరే ఊళ్ళకు వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. మామూలుగా బంధువుల ఇళ్ళకి, స్నేహితుల ఇళ్ళకి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఆ సందర్భంగా పోలీసు శాఖ వారు ఎల్హెచ్ ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ అనేది ఒకటి ఏర్పాటు ఉందండి. House locked house monitoring system అని. దాంట్లో సందర్భ దాంట్లో మీ మీరు కనుక రిక్వెస్ట్ పెడితే మీ ఇంటికే సీసీ కెమెరాలు బిగించడం జరుగుతుంది. మీరు ఇంట్లో లేని సమయంలో ఎవరు వచ్చి దొంగతనాలు చేయకుండా మానిటరింగ్ చేయడం జరుగుతుందండి కన్సర్న్ పోలీస్ స్టేషన్ వారు. సో దీన్ని ఈ ఫెసిలిటీని దయచేసి ఉపయోగించుకోమని ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపున నేను అభ్యర్థిస్తున్నాను. దాంతోపాటు మీరు పండగ సందర్భంగా తిరిగేటప్పుడు మీ నగదు లేకపోతే నగలు, బంగారము వీటన్నింటినీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలని అడుగుతున్నాము. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, దయచేసి పండగ సందర్భంగా ఎవ్వరు మీ ఇంట్లో వాళ్లకు చేదు వార్తలు అందకుండా రోడ్ సేఫ్టీ విషయంలో అట్మోస్ట్ జాగ్రత్తలు తీసుకోమని పోలీస్ శాఖ తరపున అడుగుతున్నాము. ఎందుకంటే అందరూ సంతోషంగా ఉన్న టైంలో ఎవరికైనా ఏదైనా అయితే అది చాలా బాధ కలిగిస్తుంది మాకు కూడా. కాబట్టి ప్రజలందరినీ జాగ్రత్తగా ఉంటూ ఎటువంటి అసాంఘిక కార్యక్రమ కలాపాల్లో పాలు పంచుకోకుండా వాళ్ళ బంధువులతోటి, స్నేహితులతోటి సంతోషంగా ఈ సంక్రాంతి సంబరాల్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాము. నమస్తే. దీంట్లో రాయండి, పూర్తిగా ఉచితం. స్టేషన్కి తెలియజేస్తే ఏ టైం నుంచి ఏ టైం వరకు ఊళ్ళో ఉండరు, ఎన్ని రోజులు ఉండరు అనేది మాకు ఒక రెండు రోజులు ముందే ఇన్ఫామ్ చేస్తే వచ్చి ఫిక్స్ చేస్తారు.
ఇప్పుడు ఏమైనా కేసులు పెట్టారా మేడం? ఈ ఇయర్ ఏమైనా కేసులు పెట్టారా?
పందాలు
జ జరిగితే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, పెడతాం ఇమీడియట్గా.
ఇదివరకు ఏం పెట్టలేదు. ఇదివరకు అయితే ఏం లేవు.
బైండ్ ఓవర్ చేశాను.
బైండ్ ఓవర్ చేసాము.
పాత
ఎన్ని కేసులు?
ప్రీవియస్ కేసెస్లో ఉన్న వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేసాము, మళ్ళీ చేయకుండా, నేరం చేయకుండా.
ఎంతమందిని బైండ్ ఓవర్?
ఒక మా
ఏదండి,
ఎంతమందిని బైండ్ ఓవర్?
స్టేషన్ పరిధిలో ఒక యాభై మంది మీద చేస్తాం, నలభై ఐదు నుంచి యాభై.
లాస్ట్ ఇయర్ కూడా సేమ్, ప్రతి ఇయర్ ఇది జరిగేది. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ చెప్పారు, కేసులు పెట్టారు. ఆ కేసులు ఎన్ని పెట్టారు, ఏమైంది?
అవన్నీ అయిపోయాయండి. అన్నీ అన్నీ క్లియర్ అయిపోయాయి, కోర్టులో క్లియర్ అయిపోయాయి.
అలా కాదు మేడం. మేడం, డిపార్ట్మెంట్ ఎప్పుడు కేసులు పెడతాం, కోడి పందాలు ఆడడానికి లేదు, జూద క్రీడలు చేయడానికి లేదు అంటున్నారు. బట్ యథావిధిగా ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటున్నాయి. దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు మీరు?
లాస్ట్ ఇయర్
మీరు అంటున్నారు కానీ అక్కడ జరిగిపోతున్నాయి.
లాస్ట్ అంటే జిల్లాలో కోడి పందాలు జరిగే ప్రముఖ స్టేషన్లో ఇదో స్టేషన్ అండి. మామూలు జిల్లాలో చూసుకుంటే ఏదైతే ఎక్కువ జరుగుతాయో ఇదొక స్టేషన్.
ఓకే,
లాస్ట్ ఇయర్ ఎన్ని పెట్టారు, ఇప్పుడు ఈ ఇప్పుడు వరకు ఎన్ని పెట్టారు, ఇప్పుడు ఏమన్నా ఎన్ని
లాస్ట్ ఇయర్ బొమ్మూరు పరిధిలో అయితే sixteen cases sixteen cases register చేశారు.
sixteen కేసెస్ అండి.
Last year?
Every year ఏదైతే పారామీటర్స్ ఉన్నాయో లాస్ట్ టెన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి ఎవరైతే పార్టిసిపేట్ చేశారో అందరినీ కూడా బైండ్ అవుట్ చేశామండి ఇప్పటివరకు.
దాంతోపాటుగా ఎక్కడైనా బరులు ఏర్పాటు చేస్తున్నట్టయితే మేము వెళ్ళి డెస్ట్రాయ్ చేసాం,
ఎంతమంది?
చేస్తాం చేసాం ఆల్రెడీ.
ఆల్రెడీ దివాన్ చెరువు, లాలా చెరువులో డిస్ట్రాయ్ చేసి
దీవాన్ చెరువు, లాలా చెరువులో చేసాము, కొమరిపాలెంలో చేసాము, అనపర్తిలో చేసాము, చేసాము.
ఇప్పుడు అనాథరైజ్డ్గా ఏమైనా పెడితే టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా ఇస్తారండి లేకపోతే one double two
hundred and one one hundred
One yeah
One one two
one one
one one two toll free number, దానికి ఇన్ఫార్మ్ చేయండి, ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం.
ఇదే toll free number.